హాయ్ అండి, welcome to Lahari cook book. ఈరోజు మీకు మా కొల్లేరు సైడ్ రెసిపీ ఫేమస్, అటు సైడ్ ఎవరికైనా తెలిసిది చేప జన అట్టు. కొందరు సొన అంటారు, మేము జన అంటాము. అదేనండి ఫిష్ ఎగ్స్. చేపలు కోసినప్పుడు వస్తుంది కదా జన, దానిని మేము అట్టు వేసుకుంటాము. నీట్గా ఒక ఐదారు సార్లు బాగా క్లీన్ చేసేసుకుని ఇలా చేతులతో నలుపుతూ ఉంటే ఆ స్కిన్ ఉంటుంది కదా జన పైన, అంటే నీచు పొరలు, అవి ఇలా తీసేసుకోవాలి. సాధ్యమైనంత వరకు వచ్చినంత వరకు తీసేసుకోవాలి నీట్గా. మిగతాయి కూడా ఎలా వస్తాయో మీకు తర్వాత చూపిస్తాను. ఒకటి రెండు ఉన్నా సరే లాస్ట్గా వచ్చేస్తాయి బయటికి.
అవి ఎలా వస్తాయి అన్నది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది.
చేప జన పసుపుగా ఉంటుంది కదా, ఇది నల్లగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఇలా కలర్ మారిపోయింది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక టూ డేస్ అయ్యింది. ఈ చేప జన చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు జనట్టు వేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేయండి. ముందుగా ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకుందాము. తర్వాత చిటికెడు చాయ్ పసుపు అండి, ఇది కొద్దిగా వేస్తున్నాను, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ ఉంటుంది. తర్వాత రెండు స్పూన్ల మిర్చి పౌడర్, కారం వేసుకోవాలి. ఈ జనట్టుకి మసాలాలు ఎక్కువగానే పడతాయి, మసాలాలతోనే గొప్ప టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పౌడరు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా బిర్యానీ మసాలా అంటే గరం మసాలా. మీకు ఇష్టమైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, నేను వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసేసి ఒకసారి విస్కర్తో కలుపుకోవాలి. మొత్తం మసాలాలన్నీ ఆ జనలో కలిసిపోయేలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు రెబ్బల ఫ్రెష్ కరివేపాకుని ఇలాగా తరిగి వేసుకోవాలి. ఒక అరబద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలండి. అల్లం ముక్కలు వేస్తే పిల్లలు తినరేమోనని నేను ఇలాగా తరిగి వేశాను. అంటే ఉడికిపోతే కొంచెం కనిపించదు కదా తినేటప్పుడు, పిల్లలకి తినేయగలుగుతారు. ఇందాక చెప్పాను కదా ఒకటి రెండు ఉన్నా వచ్చేస్తాయి నీచు పొరలని, ఆ విస్కర్ కంటుకుని ఉన్నాయి చూసారా, అవి వచ్చేసినట్టు బయటికి. ఇంకొకటి కూడా ఉండదండి, లోపల ఏమీ ఉండదు, దీంతో క్లీన్ అయిపోయినట్టే. విస్కర్కి వచ్చేసాయి కదా, చూసారు కదా. ఇప్పుడు పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది జనట్టుకి, ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఈ అట్టు టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను పల్లి ఆయిల్ తీసుకున్నాను. నేను ఏ నాన్ వెజ్ ఐటెం చేసినా నేను పల్లి ఆయిల్ యూస్ చేస్తాను.
చిన్న ఫ్లేమ్ పెట్టేసి పొయ్యి మీద మూత వేసేసి ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి అడుగు పడుతుందేమోనని. పైన మొత్తం ఉడికినట్టు ఆవిరైపోద్ది కదా, తడేమీ లేకుండా. అప్పుడు టర్న్ చేసేసుకోవడమే అట్టుని. నూనె మొత్తం పీల్చేసుకుంటుందండి లాస్ట్ వరకు చూస్తే. ఇక్కడ రెడీ అయిపోయింది. కరెక్ట్గా నాకు ఇరవై నిమిషాలు పట్టింది స్లో ఫ్లేమ్ మీద అటు ఇటు కాల్చుకోవడానికి. టేస్ట్ మాత్రం ఎవరైనా ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇంతటితో ముగిస్తున్నాను. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.